కనిపించని శత్రువు పార్ట్ 9. అలోక్ లవ్స్ అవని. రచయిత శేతాన్షి గారు. కథలోకి వెళ్దామా? నిన్ను ఆయన నన్ను చూసుకున్నంత బాగా బాధ పెట్టకుండా చూసుకోవాలి అనుకున్నా. కానీ ఆయనతో పాటే మన ఆస్తులు, బంధువులు అందరూ పోయారు. ఆయన చనిపోయాక ఈ ఊరు వచ్చిన నాకు ఇంట్లో ఉండలేక పని అయిపోయాక గుడికి వెళ్ళి వస్తుంటే ఒకరోజు గుళ్ళో రామ్ కనిపించాడు. ఇప్పటి వరకు ప్రతి క్షణం నా కోసమే బ్రతికాడని తెలుసుకున్న నేను ఆనందించాలో, ఇంకా ఇలాగే అందరికీ దూరమై అన్ని సంతోషాలను వదులుకొని ఒంటరిగా ముగిలిపోయాడని బాధపడాలో అర్థం కాక నాలో నేను నలిగిపోయా అన్ని లక్ష్మి చెప్పడం ఆపేస్తుంది. రాజారాం మాట్లాడుతూ, ఇంట్లో ఏడిస్తే నువ్వు బాధపడతావని రోజు గుడికి వచ్చి బాధపడేది. నన్ను కలవద్దని చాలాసార్లు చెప్పేది. నీ గురించి, మీ నాన్న గురించి, తన జీవితం గురించి అంతా చెప్పింది. తనకి నువ్వు పెద్ద బాధ్యతవి అని అర్థమై దూరంగా ఉండాలి అని నా మనసుకు సర్ది చెప్పుకున్నా. కానీ నా వల్ల కాలేదు. నా ప్రేమని దక్కించుకోవాలి అనే స్వార్థంతో ఆలోచించి తన బాధని, కన్నీటిని చూడలేక తనకు నా తోడు అవసరం అనిపించి తనని అడగకుండా బలవంతంగా తాళి కట్టేశా. తను ఒప్పుకోలేదు, గోల చేసింది, ఏడ్చింది, చచ్చిపోతా అంది. ఇదంతా దేవుడి నిర్ణయం అని చెప్పా. అయినా ఒప్పుకోలేదు. చివరగా నేనే చచ్చిపోతాను అని బెదిరించి ఒప్పించా అని రాజారాం చెప్తాడు. వింటున్న అవనీకి సినిమా స్టోరీలా ఉంది. కలో నిజమో అర్థం కావట్లేదు. అమ్మా అవని, నా వల్ల మీ ఇద్దరి మధ్య దూరం రావడం నాకు ఇష్టం లేదు. అందుకే మీ అమ్మ కూడా ఒప్పుకోలేదనుకుంటా. సారీ, నేను వెళ్ళిపోతాను. కానీ నేను ఒకసారి చావు అంచుల దాకా వెళ్ళి వచ్చిన వాణ్ణి. అర్థం చేసుకొని ఒక్క ఛాన్స్ ఇవ్వచ్చు కదా నా ప్రేమను బ్రతికించుకోవడానికి, తను కోల్పోయిన జీవితంలో కొంతైనా ఇవ్వడానికి అని లక్ష్మి మొహం చూస్తూ అవనీకి చెప్తాడు. అవనీకి చిన్నప్పటి నుండి తెలివైంది. సొంతంగా నిర్ణయాలు తీసుకునేలా అమ్మా నాన్న ప్రోత్సహించేవారు. ఇప్పుడు ఏం చెప్పాలో అర్థం కాదు. మౌనంగా రూంలోకి వెళ్ళిపోతుంది. తన తల్లి ఆలోచనల మధ్య అలోక్ చేసిన పని కొంచెం కూడా గుర్తుకు రాలేదు. బాధగా ఏడ్చి ఉండటం వల్ల త్వరగా నిద్రపోయింది. అవని రూమ్ లైట్స్ ఆఫ్ అవ్వడంతో ఈవినింగ్ నుండి అక్కడే కారులో ఉన్న అలోక్ వెళ్ళిపోతూ, నిన్ను ఎలా ఒప్పించాలి బుజ్జమ్మ, నువ్వు చాలా టఫ్గా ఉన్నావు, చిన్నపిల్లవైనా చాలా ముదురులా ఉన్నావు. నిన్ను కూల్చేయడానికి ఏదో ఒక మార్గం ఆలోచించాలి అనుకుంటూ ఇంటికి వెళ్తాడు. నెక్స్ట్ డే మార్నింగ్ నిద్రలేచిన అవని తన వల్ల తల్లి కోల్పోయిన జీవితం ఎలా తిరిగి ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఫ్రెష్ అయి బయటికి వస్తుంది. అవని ఏం చెప్తుందా అని సోఫాలో కూర్చొని ఉన్న ఇద్దరినీ చూసి తలదించుకొని నేను గుడికి వెళ్ళొస్తా అని చెప్పి బయటికి వెళ్తుంది. తనకి కొంచెం టైం ఇద్దాం లక్ష్మి, ఆలోచించుకోనిద్దాం. అది కాదండి, తను ఏమైపోతుందో అని ఆలోచిస్తున్నా, సరిగ్గా తిండి తినక చాలా రోజులయ్యింది అని చెప్తుంది.
గుడికి వెళ్ళిన అవనీకి నిన్న జరిగిన సంఘటన ఇప్పుడు గుర్తొచ్చింది. విపరీతమైన కోపం కూడా వచ్చింది. దేవుడి దర్శనం చేసుకున్నాక ఒక దగ్గర కూర్చున్న అవనీ దగ్గరికి పూజారి వచ్చి, అమ్మ, నిన్ను ఈ గుళ్ళో ఎప్పుడూ చూడలేదు, కొత్తగా వచ్చారా ఈ ఏరియాకి అని అడుగుతాడు. అవును, ఈ ఊరే కొత్త, నా 4 months అవుతుంది, ఈ గుడికి ఎప్పుడూ రాలేదు. నాకు పెద్దగా గుడికి వచ్చే అలవాటు లేదండి. మా నాన్న ఉన్నప్పుడు ఆయనతో వెళ్ళేదాన్ని, మళ్ళీ ఇప్పుడు. అవని నాన్నగారు చనిపోయారని అర్థమైన పూజారి గారు, ఏది జరిగినా దైవ నిర్ణయం, మీ నాన్న కూడా దైవాజ్ఞను మీరలేడు కదా అని చెప్పాడు. అలాంటివి నమ్మడం మానేసా అని అవని అంటుంది. అలా అనకమ్మ, శివుడు ఆజ్ఞ అందరూ పాటించాలి. ఇది చెప్పే ఎప్పుడు గుడికి రాని నువ్వు నిన్న గుడికి ఎందుకొచ్చావు అని పూజారి అడుగుతాడు. మనసు బాలేక బాధగా ఉండి వచ్చానని అవని చెప్తుంది. మీ నాన్న చనిపోయినందుకు నీకు రోజు బాధగానే ఉంటుంది కదా? బాధ కాదు పూజారి గారు, బ్రతుకు భారంగా ఉంది. మీ నాన్న చనిపోవడం కంటే పెద్ద సమస్య ఏదైనా వచ్చిందా అని అడుగుతాడు పూజారి. అంతకంటే పెద్ద సమస్య నా జీవితంలో ఏదీ ఉండదు పూజారి గారు అని అవని అంటుంది. అంత భారంగా ఉన్నా ఎప్పుడు గుడికి ఎందుకు వెళ్ళలేదు, నిన్ననే ఎందుకు వచ్చావు అని అడుగుతాడు మళ్ళీ సైలెంట్గా ఉన్న అవనీని చూసి. ఆ ప్రశ్నకి సమాధానం లేదు కదా, అదే అమ్మ విధి రాత. నువ్వు నిన్న గుడికి రావడం, ఆ అబ్బాయిని మెడలో తాళి కట్టడం అంతా విధిలిఖితం, దాని నుండి ఎవరూ తప్పించుకోలేరు అని తన చేతిలో ఉన్న తాళిని అవనీ చేతిలో పెడతాడు. అది చూసి అవనీ షాక్ అయి కళ్ళల్లో నీళ్లు తిరుగుతాయి. నువ్వు తెంచేశావు, అది సీతమ్మ తల్లి చేతిలో పడింది. కొన్ని బంధాలు తెంచితే తెగిపోవు. నీకు ఇష్టం లేకపోవచ్చు, కానీ అతడే నీకు జీవితం అయిపోవచ్చు ఏదో ఒక రోజు అని చెప్తాడు. కానీ పూజారి గారు, అతను ఎవరో కూడా నాకు తెలియదు, అలా ఎలా దైవ నిర్ణయం అని అనుకోవాలి? తాళిలో ఇద్దరు మనుషులు, మనసులు, కుటుంబాలు ఒక్కటయ్యే పవిత్ర బంధం పెళ్ళి. అలాంటి పెళ్ళిని అతను అపహాస్యం చేశాడు. దానికి అర్థం కూడా తెలియని వాడితో సర్దుకుపోమని ఏ దేవుడు చెప్పాడు అని ఆవేశంగా అడుగుతుంది అవని. కానీ తల్లి, అతడే నీ మార్గదర్శకుడు కావచ్చు. నీ తండ్రిని నమ్మే నువ్వు ఆ దేవుణ్ణి కూడా నమ్మాలి. నీ తండ్రే అతన్ని పంపాడేమో, నీ కోసం ఆలోచించి నిర్ణయం తీసుకో అని అక్కడ నుండి వెళ్ళిపోతాడు పూజారి. అవని చుట్టూ ఏదో పద్మవ్యూహం అల్లుకున్నట్లు, అందులో తను చిక్కుకున్నట్లు అనిపించింది. ఎలా స్పందించాలో అర్థం కావడం లేదు. ఆలోచనలతో సతమతమవుతున్న తనకి ఎంతో ప్రేమగా అవని అని వినిపిస్తుంది. ఆ పిలుపు మనసుకు హాయిగా అనిపించి తల పైకెత్తి చూస్తుంది. తెలిసి అడుగుతుందో తెలియక అడుగుతుందో కానీ ఎవరు మీరు అని అడుగుతుంది. అవని అలోక్ రాఘవ, ఈ పేరు బాగా గుర్తుపెట్టుకో, మళ్ళీ ఇంకోసారి ఎవరు అని నువ్వు అడగకూడదు అని స్వీట్ వార్నింగ్ ఇస్తాడు అలోక్. అవని కళ్ళల్లో కోపం అలోక్కి తెలుస్తుంది. అలోక్కి బాధగా అనిపిస్తున్నా దాన్ని పైకి కనిపించనీయకుండా అవనితో మాట్లాడుతుంటాడు అలోక్. ఇంకా కోపం తగ్గలేదా అవని? అది అప్పట్లో తగ్గదు అలోక్. నేను చెప్పేది వింటావా ఒకసారి అవని? నా పర్మిషన్ అడిగి తాళి కట్టావా? ఇప్పుడు మాత్రం ఏంటి కొత్తగా అడుగుతున్నావు? ఆ మాటకి అలోక్ మనసు కలుక్కుమంది. అలోక్ మాటలతో చంపకు అవని, నువ్వు చేతలతో చంపొచ్చా? అలోక్ మోకాళ్ళ మీద అవని ముందు కూలబడి, ఒక్క ఛాన్స్ బుజ్జమ్మ, కనీసం చెప్పే అవకాశం ఇవ్వవా? నేను మరీ ఏం పాపం చేశాను నేను అని బాధగా అడుగుతాడు అలోక్. హే ముందు పైకిలే, అందరూ ఇటే చూస్తున్నారు. అలోక్, నువ్వు వినేదాకా లేవను అవని, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్తాను అని లేచి వెళ్తుంటే అలోక్, ప్లీజ్ బుజ్జమ్మ, నిన్ను అడగకుండా తాళి కట్టడం తప్పే, అందుకు నన్ను క్షమించు అంటూ కదలకుండా కాళ్ళు పట్టుకుంటాడు. అవని ఆ చర్యకు ఆశ్చర్యంతో బొమ్మలా నిలబడిపోయింది. ప్లీజ్ ప్లీజ్ అని అడుగుతూనే ఉన్నాడు. జనాల దృష్టి మొత్తం ఇటే ఉంటుంది. కొంతమంది నవ్వుతూ చూస్తుంటే ఇంకొంతమంది ఆశ్చర్యంగా చూస్తారు. ఒకరైతే అవని దగ్గరికి వచ్చి, ఏంటమ్మా ఏడిపిస్తున్నాడా చెప్పు, వాడి సంగతి మేము చూసుకుంటాం అని అడుగుతారు. ఇంకా ఉంది. Please like and subscribe for more videos. Thank you for watching. Please support చేయండి.